చేనేత వస్త్రాలపై జీఎస్టీ మినహాయింపు ఐదు కోట్లతో త్రిఫ్ట్ ఫండ్ సమీక్షలో సీఎం చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల ఏడవ తేదీ నుంచి ఈ నిర్ణయాలను అమలు చేయాలని అధికారులను ఆదేశించారు. సచివాలయంలో చేనేత జౌళి శాఖపై సీఎం చంద్రబాబు మంగళవారం సమీక్ష నిర్వహించారు. వ్యవసాయం తర్వాత చేనేత రంగమే అత్యంత కీలకమైన రంగంగా ఉందని, దీనిపై ఆధారపడిన వారికి అండగా నిలవాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు. ఇటీవల జమ్మలమడుగు పర్యటనలో చేనేత కుటుంబ సభ్యులతో మాట్లాడిన సమయంలో తన దృష్టికి వచ్చిన అంశాలను సమీక్షలో సీఎం ప్రస్తావించారు. ఏపీకి చెందిన చేనేత ఉత్పత్తులకు పది జాతీయ అవార్డులు దక్కాయని, ఒకే జిల్లా ఒకే ఉత్పత్తి విభాగంలోనూ మొదటిసారి అవార్డు దక్కిందని అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. నేతన్నలపై కూటమి ప్రభుత్వం వరాల జల్లు కురిపించింది. చేనేత రంగానికి ఊతమిచ్చేలా ముఖ్యమంత్రి చంద్రబాబు కీలక నిర్ణయాలు ప్రకటించారు. చేనేత వస్త్రాలపై జీఎస్టీని ప్రభుత్వమే భరిస్తుందని స్పష్టం చేశారు. ఆ మొత్తాన్ని కేంద్రానికి ప్రభుత్వమే చెల్లించనుంది. కార్మికుల కోసం ఐదు కోట్లతో త్రిఫ్ట్ ఫండ్ను ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. నేత మగ్గాలకు రెండు వందల యూనిట్లు, మరమగ్గాలకు ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు అందిస్తామని వెల్లడించారు. ఈ సందర్భంగా అధికారులను సీఎం అభినందించారు.